నా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి మీ అంచనా?
నూటికి 100% బీఆర్ఎస్ గెలుస్తుంది.
అంత అడుగుడుతోటే 100కి 100% అని చెప్తా ఉన్నారు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్కు ప్రజలు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు అందరు. ఎందుకంటే ఇక్కడ మా మాగంటి గోపినాథ్ గారు ఉండే, ఇప్పుడు మీరు నిలబడ్డ రోడ్డు కూడా ఆయన వేసిందే, మీరు చూస్తున్న కేబుల్ కూడా ఆయన వేసిందే, పక్క చూస్తే ట్రాన్స్ఫార్మర్ కూడా ఆయన వేసిందే.
అంతేనా?
ఇక ఆయన మంచి పని చేసిండట్టేగా.
మరి ఆయన ఏం డెవలప్ చేయలేదు, కాంగ్రెస్ ఉన్నప్పుడే డెవలప్ అయింది, ఇదంతా ఆయన చేసింది ఏముందా అంటున్నారు.
కాంగ్రెస్ ఈడ రూపాయి పని చేయలే అబ్బా, ఒక్క రూపాయి పని చేయలే.
అంతేనా?
అప్పుడు చేయలే, ఎప్పుడో పూజ ఉన్నప్పుడు చేసిందే, మళ్ళీ తర్వాత ఇప్పటిదాకా ఒక్క రూపాయి పని చేయలే. ఇక్కడ
మొన్ననే 1,50,00,000 ఇచ్చారు కదా నియోజకవర్గాన్ని నిధులు.
శిలాపథకాలు పెట్టిపోయారు, తర్వాత తిరిగిపోతాయి అంతే.
అంతేనా?
మళ్ళీ ఆడికే మళ్ళీ వస్తారు వాళ్ళు. శిలాపథకాలు పెట్టి కోటి 50 100 చాలా చెప్తారు కదా, శిలాపథకాలు పెడితే వెళ్ళిపోయారు. పని చేసేవాడు కావాలి, కూడా వచ్చేసింది అంటే దాని అర్థమైంది మేము చెయ్యమన్నట్టే కదా అర్థం ఇప్పుడు అది కదా. అది చేసేదో ఎలక్షన్ కూడా ముందే చేయాలి కదా.
అవును,
మాగంటి గారు చనిపోయినప్పుడే నెక్స్ట్ ఎంబడే చేయాలి కదా.
చెయ్యాలి.
అరే లేడు కదా మేము చేసాం చేయాలి కదా, ఇప్పుడు ఎందుకు చేసారు? అలా స్వార్థం అది.
ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నది, కాంగ్రెస్ మేయరే ఉన్నది కదా, పరిపాలన ఎట్లున్నది? అప్పటికిప్పటికి ఏమైనా తేడా కనబడుతుందా?
వాళ్ళు కూడా స్వార్థపడుతుంది సార్. ఆమె బీఆర్ఎస్ లైఫ్ ఇచ్చింది ఆమెకు మేయర్కి. ఆమె ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో పోయిందంటే స్వార్థమే కదా. కాంగ్రెస్ ఎట్లయితే వాళ్ళు ఏం చేసింది డెవలప్మెంట్ చేయాలి కదా.
డెవలప్మెంట్ గురించి పోవచ్చు కదా. ఏం చేయలేదు ఇక్కడ యూసఫ్ కూడా.
ఏం చేసినారు? ఏమున్నా ఇక్కడ మా మాగంటి బతుకున్న రోజులే అయింది అంతే.
మరి సునీతకి వేసే అవకాశం ఉంటాయా మాగంటి సునీతకి? ఎందుకంటే ఈమెకు పెద్దగా రాజకీయ అనుభవం లేదు ఇంతకుముందు.
మనిషి పుట్టంగా నడుస్తాడా? నడవాడు కదా. ఆమె వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి రాజకీయం నడిచింది, ఆమెకు తెలియదా? ఎవరైందని తెలియదా? అందరు చాలామంది అంటారు ఆమెకు మాట్లాడడానికి రాదు, అది రాదు, అంతా అవాస్తవాలని. వాస్తవం మాట్లాడాలి మనం, వాస్తవమే మాట్లాడాలి. 100% బీఆర్ఎస్ గెలుస్తుంది.
అంటే నవీన్ యాదవ్ ఫ్యామిలీ 40 ఏళ్ళ నుంచి ప్రజలలో ఉన్నారు, సేవలు చేస్తున్నారు అని చెప్తున్నారు.
ఉన్నారు కాదంటే నవీన్ యాదవ్ కూడా మంచి అబ్బాయి, వాని గురించి మనం అనొద్దు, మంచి అబ్బాయి. ఇప్పుడు ఓట్లు పడ్డా కానీ ఆయన అభిమానులు ఆయనకు లైక్ చేస్తూ లేస్తారు. కాంగ్రెస్ పార్టీని చూసి మాత్రం ఓట్లు వేయరు. ఆయన పేరు చూసేసుడు, పేరు చూసేసుడు.
ఫేస్ చూసే చేసుడు ఇక అది పొద్దున.
మనకంటారా అట్లా కాదు, కేసీఆర్ గారు చూసేస్తారు. ఇంకా లైన్ లోపల ఉంది, లైన్ ఒక్కసారి వస్తే ఆ మాట అలాగే తీరే మారిపోతుంది ఇక్కడ మొత్తం.
మరి ఆ లైనే బయటకు వస్తలేరు అని చెప్తున్నారు వాళ్ళు.
వాళ్ళు అంటారు, వాళ్ళు చాలా అంటారు, లైన్ పోయిండు, అసెంబ్లీకి రాడు, ఆడికి రాడు. ఆడ కూర్చొనే ప్రతి ఒక్క పథకాలు ఆడ నుంచి మొదలైనాయి. తెలియదా ఈ మురుకులకు? అందరికీ తెలుసు.
వీళ్ళు ప్రజల దగ్గర పోయి పాలిస్తున్నాం అని చెప్తున్నారు కదా ఇంకా.
ఏం వాళ్ళు ఇస్తారబ్బా, తిడతారు ఆడవాళ్ళు. ఇప్పుడు మేము పోతే తిడుతురు, 2500 ఇస్తారంటారు ఒక్కొక్కరికి. ఏడిచ్చారు, బూత్ బూత్ ముఠాలు తిడుతురు పాపం. ఆ రేవంత్ రెడ్డికి ఇక చెప్పాలని మా బూత్ మాటలు తిడుతారు.
2500 ఇవ్వలే కానీ ఫ్రీ బస్ ఇచ్చామని చెప్తున్నారు.
ఫ్రీ బస్ నెత్తిన కొట్టుకుందాం, ఫ్రీ బస్ ఇచ్చిండు, క్యాబోలో కడుపు కొట్టిండు కదా, ఆటోలో కడుపు కొట్టిండు కదా. మళ్ళీ వాళ్ళు ఎటు వాళ్ళే, వాళ్ళు కూడా భార్య పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడ వాళ్ళు మళ్ళీ?
ఫ్రీ కరెంట్ ఏమన్నా ఎఫెక్ట్ చూపెట్టదా? నష్టం జరగదా
ఫ్రీ కరెంట్ ఉన్న కరెంట్ పోతుంది స్వామి, ఇప్పుడు ఉన్న కరెంట్ పోతుంది. ఫ్రీ కరెంట్ తెస్తే చాలా దూరం పోయింది, 4-4 గంటలు పోతుంది కరెంట్.
అంతేనా?
కేసీఆర్ ఇప్పుడు కరెంట్ పోలే.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా చిట్కలే ఇట్లా వేయితే కథ మొత్తం న్యూస్లు చేసేది కదా కాంగ్రెస్ వాళ్ళు.
అవును, ఏడ అవును,
మరి ఇప్పుడు కరెంట్ పోయినా కూడా ఎందుకు పట్టించుకుంటలేరు?
మనం చెప్పుకోవడానికి మనం మనిషి ఉండాలి కదా, ఎవరు లేరు కదా చెప్పుకోవడానికి.
మా నోటు బంద్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మా అన్న చనిపోయింది ఇక్కడ, బాగానే చనిపోయారు అని అన్న ఇట్లా కరెంట్ చెప్పడానికి లేదు.
మా అన్న అంటున్నారు మీ రిలేటివ్ అంటే ఎట్లా?
ఇగో ఇప్పుడు కేసీఆర్కు మా కాక అంటాం, కాక సొంత కాక అన్నాడు కాదు కదా, అభిమానం.
అభిమానంతో
ఇప్పుడు నేను తమ్మి అంట, తమ్ముడు అంటే ఒక మర్యాదపూర్వకంగా పలుకుడు కదా, అంతే. గోపన్న కూడా అంత, గోపన్న అంటారు, గోపి అన్న ఎవరు పేరు పెట్టి ఇస్తా అన్నారు, ఎవరు?
గోపీనాథ్ అన్నారు ఎవరు?
కేటీఆర్ అని అంటారు. కేసీఆర్ సాబ్, కేసీఆర్ సాబ్ అంటారు, కేసీఆర్ బాబు అంటారు. పేరు అది అభిమానం.
అభిమానంతో అంటే మా అని ఓన్ చేసుకున్నారు.
ఎందుకంటే పేరుతోటి మనం ఎవరికి అనొద్దు. అట్లా
రేవంత్ రెడ్డిని కూడా మా రేవంత్ అన్నారు.
అట్లే మనం రేవంత్ రెడ్డి అంట మనకు.
ఎందుకు అట్లా మరి? ఆయన మీద ఆయన ముఖ్యమంత్రి కదా ఆయన.
ముఖ్యమంత్రి అంటే ఎట్టి తిట్టుతున్నారు అది చూసిరా మీరు? ఏ వీడియో చూడు, ఏ రీజుడు ఒకటి, ఏ తిట్టుడు ఒకటే తిట్టుడు. తిట్టించుకోవద్దంటే ఏం చేయాలి? పనులు చేయాలి వాళ్ళు. పనులు చేయట్లేదు.
అంటే ఆయన పనులు చేస్తున్నాడట కానీ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి వాళ్ళని తిట్టిస్తున్నారు అని చెప్తున్నారు.
ఇక బీఆర్ఎస్ వాళ్ళు మాకు కలిసి బీఆర్ఎస్ టికెట్ ఎందుకు ఇస్తారు పోయి? వాళ్ళు మా ఎంబడి పని చేస్తారు కదా, టికెట్ ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఇప్పుడు లంకల దీపక్ రెడ్డికి ఇచ్చారు, వాళ్ళు ఇయ్యొద్దు కదా మళ్ళా.
ఎట్లా వన్ సైడ్ అయ్యే అవకాశాలు ఉంటాయా? పోటా పోటీగా జరుగుతుందా? పోటీ ఎంత దేని దేని పోటీ జరుగుతుంది?
పోటాపోటీ పోటాపోటీ. బీఆర్ఎస్ కాంగ్రెస్.
ఏది గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ఇక నేనైతే బీఆర్ఎస్ అంట,
బీఆర్ఎస్
కానీ టఫ్ నెక్కు నెక్ నడుస్తుంది.
ఓకే.
ఎందుకంటే క్యాండిడేట్ కాంగ్రెస్ క్యాండిడేట్ కూడా గట్టిగా ఉన్నాడు కాబట్టి నెక్కు నెక్ నడుస్తుంది.
ఓకే.
అదే ఈ క్యాండిడేట్ వేరంటే మనం వెళ్ళిపోతాం మేము, వన్ సైడ్ ఉంటుండే.
వన్ సైడే ఉంటుంది.